లాగండి, సేవ కూడా లాగేస్తుంది.
ఇది రేకుల షెడ్లో వేసారు.
అది ఆల్రెడీ అరెస్ట్ చేయించాం, జైలు పంపించాం కదా. అది కూడా ఏంటంటే వాడు చిన్నపిల్లోడు కాబట్టి ఆ రోజు వాళ్ళ మదర్. బుచ్చిరెడ్డిపాలెం మండలం సాల్మనాపురం గ్రామంలో మరి 15వ తారీఖు రాత్రి ఒక వృద్ధుడు దారుణంగా హత్యకు గురవడం జరిగింది. దాంట్లో మరి డైరెక్ట్ ఎవిడెన్స్ విట్నెస్ లేరు కాబట్టి దీన్ని ఛాలెంజ్గా తీసుకొని Nellore SP Shri doctor Tirumaleswara Reddy IPS గారి ఆదేశాల మేరకు నేను మరి టీమ్స్ ఫామ్ చేసి బుచ్చిరెడ్డిపాలెం సిఐ గారు హైమారావు, తర్వాత ఎస్ఐ మహేంద్ర, వాళ్ళ యొక్క టీం అందరిని కూడా ఈ కేసులో అన్ని సమగ్ర అన్ని కోణాల్లో దీన్ని దర్యాప్తు చేయమని చెప్పడం జరిగింది. దాని మేరకు ఈ కేసులో వాళ్ళ ఆ రిపోర్ట్లోనే అతను నారాయణ రెడ్డి చనిపోయినటువంటి వాళ్ళ డాటరు ఈ పింటూ అనే మన బుచ్చిరెడ్డిపాలెంలో ఈ కూల్ డ్రింక్ షాప్ మరియు స్వీట్ షాప్ నడుపుకునే అతని మీద అనుమానంతో కేసు ఇవ్వటం జరిగింది. ఇందులో ఏంటంటే ఈ పెద్ద నారాయణ రెడ్డి అతను డబ్బులు ఇంట్రెస్ట్లకు ఇస్తూ ఉంటాడు. ఆ నేపథ్యంలో ఈ పింటూ వాళ్ళ ఫ్యామిలీకి వాళ్ళ ఫాదర్ అప్పటి నుంచి కూడా పరిచయం. దాంట్లో ఈ అతను 40,000 రూపాయలు డబ్బులు వడ్డీకి ఇవ్వడం జరిగింది. అందులో ఇతను ఈ నారాయణ రెడ్డి ఇప్పుడు షాప్ దగ్గర వెళ్ళినప్పుడు ఈ అవి చిన్న చిన్న కూల్ డ్రింక్ తాగటం, అవి చేయటం తర్వాత గొడవ పట్టడం, వడ్డీ అంత ఇచ్చినా కూడా అంత ఇవ్వలేదు, నాకు ఇవ్వలేదు అంటాం. దాంతో గొడవలు ఉన్నాయి. తర్వాత ఇతను 15వ తారీఖు అంత మర్డర్ అవడానికి ముందు రోజు ఇదంతా గొడవ పెట్టుకుంటాడు. గొడవ పెట్టుకొని తిట్టేసి వెళ్తాడు. తిట్టేటప్పటికి అతనికి ఇతను ఈ విధంగా నన్ను ఇబ్బంది పెడుతున్నాడు అని చెప్పేసి ఇతను ఒక్కడే ఇంట్లో ఉంటాడు కాబట్టి ఇతను అది ఆసరా తీసుకొని ఇతను హత్య చేస్తే ఎవరు కనుక్కోలేరు అని చెప్పేసి మనసులో అతనికి అనిపించింది. వెంటనే అదే ఆ రోజు రాత్రిపూట 9 గంటలకి ఇక్కడి నుంచి షాప్ క్లోజ్ కట్టేసిన తర్వాత అక్కడికి ఆటోలో వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత అక్కడ ఆ ఇంటికి సమీపంలో పెట్టేప్పటికి ఒక ఆడ మనిషి బయటికి వచ్చి బయటకు రాగానే అతను మళ్ళీ వెనక్కి వచ్చి డార్క్లో దాక్కున్నాడు. దాక్కున్న తర్వాత ఆ ఇంటికి వెళ్ళేసి అతను మామూలుగా ఇతను నారాయణ రెడ్డి తలుపు వేసుకోడు, బోల్ట్ వేసుకోడు, అటు వారగా వేసి ఉంటాడు తలుపు. పోయేసి ఆ తలుపుని అట్లా నెట్టి నెట్టి లోనికి వెళ్ళి అతని ఉద్దేశం ఏంటంటే ఫస్ట్ ఏదైనా క్లాత్ పెట్టి గొంతు పిసికి చంపేద్దామని చూశాడు. ఆ క్లాత్ వేయంగానే అతను మెలకొచ్చేసి చూసి, అరే ఏంది నువ్వు పింటి ఇప్పుడు వచ్చావు, ఏంద్రా ఇప్పుడు వచ్చావని, ఏమైనా చేయాలని వచ్చావు అనగానే, లేదు లేదు నాకు వేరే డబ్బులు ఊర్లో ఇవ్వాల్సింది బాకీ, దాన్ని మాట్లాడదాం వచ్చి వచ్చింది చూసిపోదాం వచ్చని చెప్పి అంటాడు. అని మాట్లాడొచ్చి ఒక్కసారి అతన్ని గొంతు పట్టుకు తోసి అక్కడ ఉన్నటువంటి అతని దగ్గర కత్తి ఒకటి ఉంటుంది, తీసుకెళ్తాడు ఇక్కడ కొనుక్కొని, దాంతో ట్రై చేసి అది వంగిపోద్ది. దాన్ని అది పక్కన పడేసి, అంటే ఎప్పుడైతే అంటాడో దాన్ని పక్కన పడేస్తాడు. ఆ తర్వాత మా గొంతు తోసేసి అక్కడ ఉన్నటువంటి ఒక రెండు కత్తులతో అతను దాడి చేసి అతన్ని దారుణంగా చంపడం జరిగింది. అలాగే ఒక గొంతులో పొడిచిన తర్వాత ఇంకా బతుకుతాడే ఉద్దేశంతో ఆ రీపులు అక్కడ పెన్ను ఉంటే దాంతో కూడా పొడవడం జరిగింది. ఇతను ఎప్పుడైతే గొంతు పిసుకుతానికి పెట్టాడో ఈ ఏళ్ళు వచ్చేసి వాడి నోట్లో పడటంతో పెరుగులాట్లో ఆ ఏళ్ళను కూడా పొడవడం జరిగింది. దాంతో అతనికి ఇంజరీస్ కూడా అయినాయి, దాని బయట ఇంజరీస్. దాన్ని బట్టి ఇమీడియట్గా అతను ఆ కేసు కనెక్ట్ అయిపోయాడు. వీడు విచారించినప్పుడు కూడా అతను నేరం చేసినట్టు ఒప్పుకున్నాడు.
హలో నెల్లూరియన్స్, మీరు కోరిన డిజైన్లలో ఆభరణాలు దొరకడం లేదా? అయితే మీకోసమే గోల్డ్ అండ్ డైమండ్స్ రంగంలో అనుభవం పొందిన డిజైనర్స్ స్వయంగా ప్రారంభిస్తున్న jewellery showroom Jai Gold, grand opening on 25/1/2024.
దాని మేరకు మరి సిఐ గారు అతను అరెస్ట్ చేయడం జరిగింది ఈరోజు. ఈ కేసులో మరి ఎలాంటి ఆధారాలు లేకపోయినా, ఎలాంటి డైరెక్ట్ సాక్ష్యాలు లేకపోయినా మరి కేసును ఛేదించినటువంటి బుచ్చిరెడ్డిపాలెం సిఐ హేమారావు, తర్వాత ఎస్ఐ మహేంద్ర, వాళ్ళ యొక్క బృందాన్ని కూడా ఎస్పీ గారు అభినందించారు. వాళ్ళు కూడా రివార్డులు ప్రకటించడం జరిగింది. ఈ కేసులో వీరితో పాటు మరి ఆదినారాయణ, తర్వాత సంపత్తు, నవీను, సురేష్, కామేశ్వర వీళ్ళందరూ కూడా ఈ పోలీస్ సిబ్బంది వీళ్ళందరూ కూడా సహకరించి కేసులో వెంటనే ఈ కేసుని 24 అవర్స్ దీన్ని డిటెక్ట్ చేయడానికి వీళ్ళందరూ కృషి చేశారు. వీళ్ళందరినీ కూడా అభినందన జరిగింది. దీని పక్క దీనికి ఈ కేసులో ఇదైతే మనం ఒంటరిగా ఎవరైనా వృద్ధులుగా ఉన్నప్పుడు కొన్ని ప్రికాషన్స్ తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఎవరికైనా ఇట్లా కేర్లెస్గా ఉంటే జరిగే దొంగతనం కూడా జరగచ్చు, ఇలాంటి దురదృష్టకర సంఘటనలు కూడా జరగచ్చు. కాబట్టి అందరూ కూడా కేర్ఫుల్గా దీంట్లో మేము ఒంటరిగా ఉన్నటువంటి తల్లిదండ్రులు కానీ ఒకరు కానీ ఇద్దరు కానీ ఉన్నప్పుడు వాళ్ళకి సంబంధించిన కూతుళ్ళు కానీ కొడుకులు కానీ వాళ్ళ కేర్ టేకర్గా ఉంటే వాళ్ళకి డెఫినెట్గా ఇలాంటి సంఘటన జరగకుండా ఉంటే చేసేవాడు కూడా ఇలాంటి చేయాలనే ఆలోచన కూడా లేకుండా ఉంటుంది.
సార్ ఫైనల్గా ఒక క్వశ్చన్ ఉంది సార్.
Naveen sir, Suresh constable, Kameswararao.